నేటి వైశిష్ట్యం. అమ్మ, మరి ఈ రోజుని చూసుకున్నట్లయితే దేవి శరణ్ నవరాత్రులు మొదలవుతున్నాయి. మరి ఆ అమ్మవారిని తొమ్మిది రోజులు కూడా అందరూ ఇష్టంగా ఆరాధిస్తూ ఉంటారు. మరి మొదటి రోజు ఆ అమ్మవారికి ఎటువంటి అలంకరణ ధరిస్తారు, మరి ఆ అలంకరణ యొక్క విశేషాలు ఏంటో ప్రేక్షకులకు తెలియచేయండి.
ఇది ముఖ్యంగా ఏంటంటే శరన్నవరాత్రి ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మవారిని వివిధ అలంకారాల్లో పెడతారు. అది ప్రదేశం బట్టి కూడా కొంత మారుతూ ఉంటుంది. అంటే అలంకరణ విధానం వేరు, తొమ్మిది రూపాలు కూడా ముఖ్యంగా అనుకుంటాం. ఇది ప్రదేశం ప్రదేశం బట్టి వాళ్ళ యొక్క వాళ్ళు ఏం చేస్తారు అన్నది కూడా మారుతూ ఉంటుంది. ఎక్కువ ఇదంతా కూడా మనకి మహారాష్ట్ర లేకపోతే వాళ్ళకి గుజరాత్ అటుపక్కన తీసుకున్నట్లయితే వాళ్ళు గర్భా డ్యాన్స్ అని చేయడం, దాండియా డ్యాన్సులు అనేవి రాత్రులు చేయడం, రాత్రులు అమ్మవారిని పూజించడం, అలాగే ప్రదేశం బట్టి. అలాగే ఇంకా తీసుకున్నట్లయితే ఇదే సమయంలో మనకి బతుకమ్మ కూడా నడుస్తూ ఉంటుంది. అంటే రెండు సైమల్టేనియస్గా పెడుతూ ఉండే పెద్ద పండగగా దీన్ని మనం చేస్తాం. చాలా విశేషమైన పండగ. మొదటి రోజున వచ్చేటప్పటికి అమ్మవారిని తొమ్మిది రోజుల్లోనూ మొట్టమొదటి రోజున శైలపుత్రి అంటారు. శైలపుత్రిగా అమ్మవారిని అంటే ఆ పేరు కూడా రావడానికి కారణం ఏంటంటే హిమవంతుడి కుమార్తెగా ఆవిడ సతీదేవి తన నెక్స్ట్ జన్మలో ఆవిడ ఇలాగ జన్మించడం జరిగింది. హిమవంతుడికి అంటే మౌంటైన్, ఆయన హిమవంతుడు అంటే మౌంటైన్ కదా, ఆయన శైల శైలపుత్రిక ఈవిడ. శైలుడు అంటే మనకి మౌంటైన్ లాగా మేనకకి కలిపి ఈవిడ జన్మించి ఆవిడ ఆ యొక్క రూపంలో, అంటే ఇప్పుడు ఆవిడ ఎలా ఉంటుందంటే ఆవిడ యొక్క రూపం ఒక చేతిలో త్రిశూలం, ఒక చేతిలో కమలాన్ని ధరించి నందిని వాహనంగా చేసుకుంటూ అమ్మవారు చాలా చక్కగా ఆవిడకి ఇష్టమైన ఫ్లవర్స్ కూడా ఈ జాస్మిన్ ఫ్లవర్స్తో ఆవిడని పూజ చేస్తారు. అలాగే ఆవిడకి ఇంకా ఏంటంటే ఈ రోజున ఆవిడ పాలిత గ్రహంగా ఆవిడకి చంద్రుణ్ణి చెప్తారు, చంద్రుణ్ణి పాలించే గ్రహంగా చెప్తారు. అంటే సాధారణంగా ఎవరికైనా చంద్రుడు జ్యోతిష్యపరంగా చంద్రుడికి సంబంధించిన సమస్యలు అంటే చంద్రుడు అంటే దేనికి కారకుడు, మానసికంగా ఏదైనా ఇబ్బందులకరంగా ఉన్నా, ఏదైనా విషయంలో మన మానసిక ప్రశాంతత తక్కువగా ఉన్నా, అనుకోని ఇబ్బందులు లాంటివి ఏదైనా ఎదురవుతున్నా వీలైనంత వరకు ఈ అమ్మవారిని పూజించడం వల్ల ఆ రకమైన సమస్యల్ని అధిగమించవచ్చు అన్నది ఒకటి. ఇక రెండో విధానంలో కూడా ఇంకా ఏమంటారంటే ఆవిడ మనకి చక్రాలు ఉంటాయి శరీరంలో, అందులో ఆవిడ మూలాధార చక్రానికి ఆధిపత్యాన్ని వహిస్తారు. ఏ వ్యక్తి కన్నా ఆలోచన విధానం బాగుండాలి అంటే మూలాధార చక్రం బాగుండాలి. అంటే ఒక వ్యక్తి వ్యక్తపరచగలిగిన భావనలన్నీ కూడా మూలాధార చక్రాన్ని ఆధారం చేసుకుని ముందుకు పెడుతూ ఉంటాయి. కాబట్టి మూలాధార చక్రాన్ని బలోపేతం చేస్తే స్పిరిచువాలిటీ అవేకెన్ అవుతుంది. అంటే ఆధ్యాత్మిక ఆలోచనలు వ్యక్తిలోకి రావడానికి, సంపూర్ణంగా కరెక్ట్గా ఆలోచించడానికి ఇది ముఖ్యం. కాబట్టి ఈ రోజున ఆవిడకి మూలాధార చక్రాన్ని బలోపేతం చేసే విధంగా ఒకటి, అంటే తాంత్రికులు సిద్ధులు అందరూ కూడా మూలాధార చక్రాన్ని బలోపేతం చేసే విధంగా, ఆధ్యాత్మికత వృద్ధి చెందే విధంగా ఈ రోజున అమ్మవారిని శైలపుత్రి రూపంలో ఆవిడ్ని ఇది చేస్తారనమాట. శైలపుత్రి ఆవిడ పేర్లు ఇంకా ఏంటంటే హైమావతి అనే ఒక పేరు ఉంటుంది ఆవిడకి, శైలపుత్రిగా అంటారు, శైలజ అంటారు, రకరకాల పేర్లలో ఆవిడని మొదటి రోజుగా ఆవిడని అంటారు. అయితే ఆవిడికి సంబంధించిన దేవాలయాల గురించి మనం తీసుకున్నట్లయితే వారణాసిలో మర్హియా ఘాట్ దగ్గర ఆవిడికి సంబంధించిన దేవాలయం అనేది ఉంది. అంటే నవదుర్గలకి సంబంధించిన దేవాలయాలు మనకి వారణాసిలో ఉంటాయన్నమాట. అయితే ఈ రోజున ఆవిడికి సంబంధించిన ప్రసాదంగా ఏం పెట్టాలి అన్న విషయాన్ని తీసుకున్నట్లయితే ముఖ్యంగా ఈ రోజున ఆవిడకి సంబంధించిన నెయ్యి అంటే ఆవు నేతిని ఆవిడికి నైవేద్యం పెట్టడం బట్టి, అంటే అక్కడైతే ఆవిడ కాళ్ళ మీద అభిషేకంలా చేసి కూడా పూజలు చేస్తారు అక్కడ ఆ ప్రదేశాల్లో నార్త్ ఇండియన్స్. జనరల్గా అలా కాకుండా ఆవిడకి గనక మనం నేతికి సంబంధించినవి పెట్టడం బట్టి ఆరోగ్యం బాగుండడం, ఐశ్వర్యం అభివృద్ధి చెందడానికి కారణంగా కూడా ఆవిడ చెప్తారు. అంటే మానసిక ప్రశాంతతలకి దాంతోపాటుగా ఆవిడ యొక్క ముఖ్యంగా ఆధ్యాత్మికతని పెంచుకునే విధంగా ఆవిడ కూర్చొని నంది మీద ఆవిడ వెడుతున్న విధానం ఎలా ఉంటుందంటే తన తండ్రి దగ్గర నుంచి శివుడి దగ్గరికి వెళ్ళే విధంగా ఆవిడ ఆధ్యాత్మికతను అభివృద్ధి చేసుకుంటూ మూలాధార చక్రాన్ని బేసడిగా పెడుతున్నట్టుగా మనం ఒకటి భావం చేస్తాం. అయితే అది ఆవిడ శైలపుత్రి రూపంలో ఆవిడ గురించి మనం అనుకున్నది. అయితే అవతారాన్ని మనం మామూలుగా ఎలాగా సింబాలిక్గా చెప్తాం ఇక్కడంటే జనరల్గా దుర్గామల్లేశ్వర దేవస్థానం మనం విజయవాడ కానీ అక్కడ కానీ ఆవిడ బాలా త్రిపుర సుందరి రూపంలో ఈరోజు అలంకారం చేస్తారు. అంటే బాలా త్రిపుర సుందరి రూపంలో చేయడం బట్టి సంపూర్ణ ఫలం బాలగా ఆవిడని వాళ్ళ వాళ్ళు చూపించడం జరుగుతుంది. అయితే దాంతోపాటుగా వాళ్ళు పెట్టే నైవేద్యాలు కూడా ఎలా ఉంటాయంటే ఏదైనా పులిహార, తర్వాత దానికి సంబంధించి కట్టె పొంగలికి సంబంధించినవి కానీ ఇలాంటివి, అంటే ప్రదేశం ప్రదేశం బట్టి శ్రీశైలంలో ఒక రకంగా, లేకపోతే మనకి దుర్గామల్లేశ్వర దేవస్థానం మనకి విజయవాడ మారినప్పటికీ కూడా ఇక్కడ విశేషంగా మనం చెప్పుకునే విషయం ఏంటంటే అమ్మవారి యొక్క వివిధ రూపాలు ఎలా ఉన్నప్పటికీ ఆవిడ్ని ముఖ్యంగా మొదటి రోజు శైలపుత్రి అనేది అవతారం, అలంకరణ రెండిటికి వేర్వేరుగా చెప్తాం.
అలాగే అమ్మవారి శక్తిపీఠాలు కూడా మన దేశంలో చాలా ప్రాముఖ్యత ఉంది. ప్రతి ఒక్కరూ దర్శించాలి అనుకుంటూ ఉంటారు. అందులో ముఖ్యమైనటువంటి శక్తిపీఠం గురించి ఏదైనా మన ప్రేక్షకులకు కొంచెం తెలియజేస్తారా?
తప్పనిసరిగా అది చాలా పెద్ద సమయం పట్టినా కూడా మనం వీలైనంత క్లుప్తంగా కొన్ని విషయాలు తెలుసుకుందాం. ముఖ్యంగా ఇప్పుడు నేను మీకు చెప్పాను శైలపుత్రి అని, అది అంటే అసలు ఇదంతా కూడా శక్తిపీఠాలు పద్దెనిమిది దర్శించడం వల్ల, అంటే కొన్ని చోట్ల పద్దెనిమిది అని, కొన్ని చోట్ల యాభై ఒకటి, కొన్ని నూట ఎనిమిది ఉన్నా శంకరాచార్య గారి యొక్క శ్లోకంలో పద్దెనిమిది శక్తిపీఠాలు అంటూ లంకాయాన్ శాంకరి అంటే ఆయన శ్లోకం చెప్తారు. ఇందులో మనం తీసుకున్నట్లయితే మొట్టమొదట అంటే వరుస ఉన్నప్పటికీ ఇక్కడ నేను ద్రాక్షారామం గురించి మొదట చెప్దాం అనుకుంటున్నాను. ఎందుకు అన్న కారణాన్ని కూడా తీసుకున్నట్లయితే అసలు ఈ స్టోరీ స్టార్ట్ అయిందే అంటే సతీదేవి యొక్క స్టోరీ స్టార్ట్ అయిందే దక్షయజ్ఞం ద్రాక్షారామం. ద్రాక్షారామంలో అంటే దక్షుడి యొక్క కుమార్తెగా ఈవిడ తనకి తండ్రికి ఇష్టం లేకపోయినా శివుణ్ణి వివాహం చేసుకోవడం, తర్వాత ఆయన ఆ యజ్ఞానికి ఆవిడని పిలవకపోవడం భర్తని, అయినా ఈవిడ వచ్చి అక్కడ శివుడు లేకుండా తను ఉండడం వల్ల తర్వాత తండ్రి ఇచ్చే చిన్న చిన్న అవమానాలు లాంటివి తన భర్తను చేయడం, దాంతో ఆవిడ చాలా బాధపడి తన యొక్క తనువు చాలించి అక్కడ అగ్నిలో ఇదైపోవడం, అది తర్వాత శివుడు దాన్ని తట్టుకోలేక ఆవిడని తీసుకెళ్ళి ఆవిడ యొక్క శరీరంతో ఆయన నృత్యం చేస్తూ బాధపడుతున్నప్పుడు సృష్టి కార్యక్రమం ఆగిపోతుంది, ఈయన కనుక సృష్టి స్థితి లయ కారకులైన బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కనుక ఈయన వల్ల ఇలా అవుతుంది, చాలా విలయతాండవాలు తట్టుకోలేక అందరూ విష్ణువు దగ్గర మొరపెట్టుకుంటే ఆయన ఆవిడ శరీర భాగాలను ఇది చేయడం బట్టి అది ఈ పద్దెనిమిది స్థానాల్లో నూట ఎనిమిది స్థానాల్లో రకరకాలుగా పడిందన్నమాట అంటారు. ఇక్కడ ఇప్పటికీ కూడా ఈ ద్రాక్షారామంలో ఆ యొక్క వాటిక ఉంటుంది, దక్ష ప్రజాపతి చేసింది, అందుకే దాన్ని దక్ష వాటిక, అలాగే దక్ష ప్రజాపతి చేశాడు, అందుకే ఆవిడని దాక్షాయణి అంటారు. కానీ ఆవిడ బాధపడి నన్ను దాక్షాయణి అనొద్దు, నాకు ఇలా అనడం బట్టి నేను ఇలా బాధపడుతున్నానని ఆవిడ తను చాలించడం జరిగింది. ఆ తర్వాత జన్మలో ఆవిడ హిమవంతుడి కుమార్తెగా పుట్టడం జరిగింది. కాబట్టి ఇది పన్నెండో శక్తిపీఠంగా ద్రాక్షారామాన్ని చెప్తారు. అలాగే అక్కడ మనకి భీమేశ్వర లింగం కూడా ఉంటుంది, అది కూడా స్వయంభులింగం, పదిహేను అడుగుల ఎత్తులో ఉంటుందన్నమాట. అంటే పంచారామాల్లో ఒకటి ఈ యొక్క ద్రాక్షారామంలో మనం చెప్పుకునేది. అమ్మవారిని అక్కడ అమ్మవారికి కింద శ్రీచక్రం మీద అమ్మవారి యొక్క ఇది ఉంటుంది, చాలా చక్కగా కుంకుమార్చనలు అవి జరుగుతూ ఉంటాయి. ఇక్కడ ఎప్పుడైనా సరే ఈ పన్నెండో శక్తిపీఠంగా దీన్ని మనం చెప్పుకున్నట్టు ఎప్పుడైనా ఒక శక్తిపీఠాన్ని దర్శించడం బట్టి, లేకపోతే జ్యోతిర్లింగాలు శక్తిపీఠం కలిపిన ప్రదేశాలు కూడా ఉన్నాయి ఈ పద్దెనిమిది శక్తిపీఠాల్లో కొన్ని, అది దర్శించడం బట్టి వ్యక్తులకి ఆధ్యాత్మికత, ఆరోగ్యపరమైన విషయాలు అన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయి. కాబట్టి ఈ ద్రాక్షారామం అనేది మనకి రాజమండ్రి దగ్గర నుంచి వెళ్ళొచ్చు, యాభై కిలోమీటర్ల వ్యవధిలో, కాకినాడ నుంచి దగ్గరే అది. అది చాలా మంచి ప్రదేశం. ఇది దాని స్టార్టింగ్ అనమాట. దేవతలు కట్టిన దేవాలయం అని కూడా దానికి పురాణాల్లో అంటూ ఉంటారు. ఇది కనీసం చాలా పెద్ద టాపిక్ కాబట్టి క్లుప్తంగా గబోబాయితో కొంచెం చెప్పుకున్నాం.